ఇప్పుడు చూడండి, అంబటి రాయుడు పార్టీ చేయడం వారానికి రిజైన్ చేయడం ఏందండి బాబు.
హ్మ్.
అంటే whatever is the reason, సంయమనం పాటించాలా.
హ్మ్. హ్మ్.
అంత ఇన్స్టెంట్, ఇదేమన్నా ఇన్స్టెంట్ కాఫీయా, కొడితే 6 కొడితే 20-20 లాగా మ్యాచ్ అయిపోలే అనుకునే టైప్లో ఆయన
ఆయన రియలైజ్ అయ్యారులెండి ఆయన.
వారం రోజుల్లోనే, అంతకుముందు 4 నెలలు తిరిగి కూడా రియలైజ్ కావంది, కండువా కప్పుకున్న వారం రోజుల్లో రియలైజ్ అయ్యారు.
ఆ! ఆ! హ్మ్.
మీకు ఫోన్ చేసి చెప్పారా?
<chuckles> అంతే కదా! అసలు ఇంట్లో కూడా మీరే అన్నారు అసలు ఇంట్లో కూడా సంప్రదించలేదని. అంత మార్పు వచ్చేసిందంటే ఆయన ఎంత మెంటల్ టెన్షన్ ఫీల్ అయ్యి ఉంటారు.
కాదు కాదు, మన ఇద్దరం కూడా ఆ విషయమే.
పార్టీ వద్దు ఏమొద్దు అనుకోని. కాదు, ఇప్పుడు ఆయనకి గుంటూరు ఎంపీ టికెట్ ఇస్తా అన్నారు. కరెక్టే. గుంటూరు ఎంపీ టికెట్‌తోనే కదా!
గుంటూరు ఏదో అండి, నాకు కరెక్ట్ తెలియదు.
ఆ!
గుంటూరు వెళ్ళొద్దు నరసరావుపేట ఇస్తామని చెప్పారంట, లేకపోతే నరసరావుపేట వెళ్ళొద్దు గుంటూరు అన్నారు ఏమో, కరెక్ట్గా నాకు తెలియదు, నేను చెప్తున్నాను కదా, నేను ఫాలో కూడా అవ్వలేదు.
ఓకే. హ్మ్.
సీట్ అయితే ఎంపీ సీట్ ఇస్తారన్న విషయం ఆయన కూడా తెలుసు.
అవును. హ్మ్.
ఆ కన్ఫర్మ్ చేసుకున్నాక చేరాడేమో మనకు తెలీదు, బట్ ఇస్తారని నేను కూడా అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
బట్ అది ఏమైందో డామిట్ కథ అడ్డం తిరిగింది ఆయనకి. అండ్ ఇంకా ఒకటే చేయగలమండి, మన ఇద్దరం కూడా ఈరోజు బాధపడి సాయంకాలం భోజనం స్కిప్ చేద్దాం,
<laughs>
అంతకంటే చేసేది ఏముంది చెప్పండి. ఎవరి కర్మకు ఎవరు బాధ్యులు.
ఆర్‌జీవీ వ్యూహం రిలీజ్ అవుద్దంటారా? అవ్వదంటారా?
అవుద్ది, 200% అవుతుంది.
ఎందుకు అంత అంత పర్టిక్యులర్‌గా ఎలా చెప్తారు?
ఎందుకంటే నేను నిన్న ఆర్జీవి గారితో వెళ్ళి కూర్చొని మాట్లాడాను చాలాసేపు.
హ్మ్. ఓకే.
వారు చెప్పేది ఏంటంటే, సెన్సార్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఇంతవరకు చరిత్రలో ఏ సినిమా కూడా ఆగలేదు.
హ్మ్.
కోర్టులో కూడా వాళ్ళు చెప్పింది ఈ సెన్సార్ సిస్టమ్ ఎట్లా వర్క్ అవుతుందో మేము తెలుసుకోవాలనుకున్నాం అని చెప్పారండి జడ్జిలు.
హ్మ్.
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం They never said okay ఈ సెన్సార్ క్యాన్సిల్ చేస్తామని కోర్టు వాళ్ళు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
ఆ సెన్సార్ సిస్టమ్ ఎట్లా వర్క్ అవుతుంది, దాని గురించి ఫర్దర్ మేము తెలుసుకోవాలని చెప్పేసి వాళ్ళు అనుకున్నారంట. అంతే తప్ప ఎక్కడ కూడా ఈ సెన్సార్ తప్పు, ఈ సినిమా రాంగ్ అని వాళ్ళు అనలేదు. సో
కానీ అంత నెగెటివ్‌గా తీయడం కరెక్ట్ అంటారా?
ఏం నెగిటివ్ అండి, ఏం నెగిటివ్ అండి?
లాస్ట్ టైమ్ కూడా లక్ష్మీస్ ఎన్‌టిఆర్ ఒకటి.
కాదు కాదు, బయట రోడ్డు పైన లోకేష్ నిల్చొని మీ బట్టలు కాదండి, మీ
ఇప్పుడు వ్యూహం. ఎంత ప్రేమ ఉంటే jagan మీద మరి ఇంత నెగెటివ్‌గా కూడా సినిమా తీసి ఎలా అసల?
అదే అదే నేను ఆయన అనేది కూడా మీరు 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 చూస్తే కదా తెలిసేది అంటున్నారు, మీరు చూస్తే కదా తెలిసేది అంటున్నారు.
దాన్ని మీరు సపోర్ట్ చేస్తున్నారు. హ్మ్. హ్మ్.
చూడకుండా మనం ఎట్లా కామెంట్ చేస్తాం? చూస్తే కదా తెలిసేది. నేను 70 to 80% cinema చూశాను, నాకు చూపించారు అర్జెంట్, చాలా బాగుంది.
హ్మ్. ఎలా మీకెలా అనిపించింది చెప్పండి? మీకు వైసీపీ కార్యకర్తగా మీకు బానే ఉంటది sir.
అట్లా కాదు, ఇక్కడ వ్యూహం అనేది అంటే నేను చూసిన దాంట్లో నాకు తెలిసింది ఏంటంటే it's more concentrated about emotional part of this journey.
General viewer point of వ్యూలో చెప్పండి మీరు. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది రాజకీయంగా మీది తప్పు నాది కరెక్ట్ అనేది ఎక్కడ ఉండదు.
హ్మ్.
ఎమోషనల్గా ఎటువంటి సిచ్యువేషన్ జరిగాయి, అన్ని డాట్స్ పడ్డాయి, ఆ డాట్స్ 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 కనెక్ట్ చేసుకుంటూ పోతే ఎలా
అసలు అవన్నీ ఆ ఎమోషనల్ నేను చూసాను. నేను టీజర్ చూసాను. యాత్ర 2ది. అంత ఎమోషనల్ జరిగిందంటారా? ఆర్‌జీవీ క్రియేట్ చేసిందంటారా?
ఒకటే రియల్ లైఫ్కి సినిమాలకి ఏంటంటే సినిమాటిక్ లిబర్టీ ఉంటుంది, వెనకాల బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంటుంది.
హ్మ్.
మన కళ్ళలో నీరు గారేది వీళ్ళ యాక్టింగ్ వల్ల కదా, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ట్యో ట్యో అంటే మన కళ్ళలో నీళ్ళు వస్తాయి.
ఆ!
ఇప్పుడు బాహుబలి సినిమాలో కత్తితో నరుకుతాడు ప్రభాస్, అక్కడ వీణ వాయించుతాడు కీరవాణి.
హ్మ్. హ్మ్.
ఆ వీణ వాయించుకోకుండా సౌండ్ ఆపేసి ఆ సీన్ చూడండి, ఏమనిపిదు, ఎమోషన్ ఉండదు. కానీ ఆ వర్షం పడుతూ ఆడెళ్ళి కట్టప్ప గుండు మీద ప్రభాస్ కాలు పెట్టుకుంటే అప్పుడు మ్యూజిక్ వస్తుంది. ఆ మ్యూజిక్ మనల్ని ఏడ్చేలాగా చేస్తుంది. సౌండ్ వాల్యూమ్ కట్ చేసి చూడండి ఆ సినిమా. రియల్ లైఫ్లో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండదు, సినిమాలో ఉంటుంది, మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ ఎమోషన్స్ ఉన్నాయి, ఆ డెప్త్ ఉన్నాయి కాబట్టి.
కానీ టీడీపీ జనసేనని బ్లేమ్ చేయడం అయితే ఉంటది, పక్కా ఉంటది కదా.
ఏం బ్లేమ్, దేంట్లో బ్లేమ్ చేయడానికి?
అంటే చిరంజీవి పోలిన క్యారెక్టర్ పెట్టడం కానివ్వండి, వాడు తప్పు వాడు తెలుసుకుంటాడులే, వాడికి అర్థం అవ్వాలి.
అది వాళ్ళు చేశారు కదండి. వాళ్ళు తప్పు తెలుసుకొని నేను పార్టీ పెట్టడం తప్పని పార్టీని విలీనం చేశాడు కదా. అది ఎక్కడా రాంగ్ స్టెప్ అది?
అంటే దాన్ని మీరు సమర్థిస్తారా? అంత పర్సనల్గా వెళ్ళడాన్ని సేమ్ నేమ్స్ కూడా
ఇప్పుడు కాదు, మీరు అన్నారు కదా, మీరు అన్నారు కదా ఇందాక, మీరు అన్నారు కదా మీ దగ్గర అస్త్రాలు ఉంటాయిలేండి, అదేంటి అది మీ ఒపీనియన్ కదా, మీ ఒపీనియన్ మీరు పబ్లిక్లోనే చెప్తున్నారు కదా, ఇది పబ్లిక్ వెళ్తుంది.
ఉంటాయి కదా మీ దగ్గర, ఆ టైం బయటకు వస్తాయి కరెక్ట్గా ఎలక్షన్ ఉందనగా. అది అది అందరూ నా ఒపీనియనే కాదు,
Whatever it is, అది ఒక ఒపీనియన్ కదా, అది నిజమా కాదా తెలీదు. ఒపీనియన్ కూడా ఇప్పుడు లైవ్ వెళ్తుంది.
నిజమే కదా, 2019లో జరిగింది కదా కోడికత్తి కేసు.
ఎలా నిజమండి? ఎలా నిజమండి?
ఇంకా ఈ
సరే, అది మీరు జరిగింది కరెక్టు, అది ఎవరు ఇంటెన్షనల్గా చేశారు?
మళ్ళీ జరుగుద్దని నేను ప్రెడిక్ట్ చేస్తున్నా, ఆల్రెడీ జరిగింది కాబట్టి.
అదే predict, whatever it is predict చేస్తారు, అది లైవ్లో వెళ్తుంది కదా. ఈ వీడియో ఆంధ్ర రాష్ట్రం, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళు చూసే ఆస్కారం ఉంది, ప్రపంచంలో అందరూ చూసే ఆస్కారం ఉంది.
చూస్తారు.
రామ్ గోపాల్ వర్మ గారు కూడా వాళ్ళు ప్రిడిక్ట్ చేస్తున్నారు, వాళ్ళు అనుకుని చెప్తున్నారు, దాంట్లో తప్పేముంది? రామ్ గోపాల్ వర్మ గారు అనేది కూడా అదే. ఇప్పుడు ఈ కాదు, హిట్ టీవీలో ఏదైనా డిస్కషన్ వచ్చేసి మీరు ఒక పార్టీని what ever it is పార్టీని బ్లేమ్ చేసినా, నేను ఒక పార్టీని సపోర్ట్ చేసినా, జనాలు యాక్సెప్ట్ చేసి అది టెలికాస్ట్ అయ్యేటప్పుడు నేను సినిమా కూడా ఒక మీడియం, దానికి ఏం స్పెషల్గా ఏం కన్సిడరేషన్ ఉంటుంది?
నెక్స్ట్ ఎలక్షన్స్ పెట్టుకొని
నేను చెప్పాలనుకుని నేను చెప్తున్నాను.
సుప్రీంకోర్టే అది దాన్ని హోల్డ్ చేయమని పర్మిషన్ ఇచ్చిందంటే, ఆదేశాలు ఇచ్చిందంటే సెన్సార్ బోర్డుకి, అంటే దాంట్లో అసలు అంత ఇది లేదంటారా మీరు?
ఉడతా పంజాబ్ అనే సినిమా నిన్న రెఫరెన్స్గా చెప్పారు రామ్ గోపాల్ వర్మ గారు.
ఆయన చాలా చెప్తాడు సార్.
ఆహా, ఇప్పుడు కోర్టులో కూడా దాన్ని రిఫరెన్స్గా తీసుకున్నారు ఉడతా పంజాబ్లో.
మీరు మీరు నాకు మీరు ఆర్జీవీ అనే వ్యక్తి ఆయన ఒక పర్టికులర్ పీపుల్తోనే మాట్లాడతాడు, కానీ సాధారణ మానవులకి, సాధారణ ప్రజలకి అంటే వాళ్ళ మైండ్ ఆయన రీచ్ చేయలేడు.
అంటే ఏదో ఇక్కడ ఏదో కాదు, ఏదో ఒక మీమ్ నడుస్తుంది చూడు, ఇది అర్థం కావాలంటే మినిమం డిగ్రీ IAS IPS.
సినిమాల పరంగా ఆయన చెప్పగలడు, ఓకే. So ఆయన జనాలు డైరెక్ట్గా చెప్తారు. మీరు నిన్న ఆర్జీవిని కలిసారు, కాస్త సినిమా కూడా చూశారు కాబట్టి దాన్ని ఒక వైసీపీ కాదు, టీడీపీ కాదు, జనసేన కాదు, ఒక కామన్ ఆడియన్స్ ఎలా తీసుకుంటాడు దాన్ని మీరు చెప్పండి.
అసలు సినిమా చూస్తే అండి, మీరు నేను కాదు ఎవరైనా కామన్ ఆడియన్స్ సినిమా చూస్తే ఎందుకు లోకేష్ పిచ్చోడు దీనికోసం కేసు పెట్టి డబ్బులు వేస్ట్ చేసుకున్నారు అనుకుంటారు.
అంటే వైసీపీకి పరగలేదా?
నేను అదే చెప్తున్నాను కదా, వాళ్ళు చూసిన తర్వాత లోకేష్ ఇందులో కొత్త ఏముంది, లోకేష్ ఎందుకు పిచ్చోడ్లాగా చేశాడు, ఇది రోజు మనం చూసేదే కదా అనుకుంటారు. అందుకే నేను చెప్పాను చూడండి, ఎమోషనల్ పార్ట్ అన్నాను. అంటే వాళ్ళు ఇప్పుడు ఒక తండ్రి చనిపోయినప్పుడు jagan గారు ఎలా బాధపడ్డారు, లేకపోతే పార్టీని పెట్టాలి సోనియా గాంధీని ఎదిరించాలంటే ఎలా బాధపడ్డారు, ఎమోషనల్ క్వశ్చన్ ఇవన్నీ కూడా మనకు బయట తెలిసినట్టువే.
అవును.
ఆ ఎమోషనల్ డెప్త్లో సినిమా చాలా అద్భుతంగా తీశారనేది నేను అంటున్నా. అది ఇంకా దాన్ని ప్రజలు కూడా ఆమోదిస్తారు. అది సూపర్ హిట్ అవుతుంది, విడుదల అవ్వాలి తొందరలోనే అని నేను కోరుకుంటున్నాను.
ఇంతకీ ఇదంతా పక్కన పెడితే షర్మిల గారు కానివ్వండి, jagan గారు కానివ్వండి, ఇవన్నీ పక్కన పెడితే తల్లి విజయం ఎవరి వైపు ఉంటారని మీరు అనుకుంటున్నారు?
మొన్న క్రిస్మస్కి వచ్చి కొడుకు ముద్దు పెట్టింది. ఇంకా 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 అంతకంటే ఏం చెప్పాలండి?
నిన్న కూడా వెళ్ళి jagan కలిసినట్టున్నారు.
ఇంకంతకంటే ఏం చెప్తాం? ఆవిడ ఎవరి సైడ్ ఉండరు నన్ను అడిగితే.
మరి గౌరవ అధ్యక్షులు తీస్తారు కదా, అయినా
అది ఇక్కడ తెలంగాణలో సపోర్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో వీరు మీకు అంటే ప్రతిపక్షం వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది మాట్లాడుకుంటారు. తీసేశారు కాదు, నిర్ణయం తీసుకున్నారు.
తొలగించారా?
ఎవరు? షర్మిలమ్మ, సారీ విజయమ్మ గారు తీసుకున్నారు.
అసలు గౌరవ అధ్యక్షులు ఒక రకంగా సరే, ఏ ఎమ్మెల్యేనో ఏ ఎంపీనో పార్టీ అధికార ప్రతినిధులు ఇంకొకరినో మార్చారంటే ఓకే, గౌరవ అధ్యక్షత పదవి నుంచి తీయాల్సిన అవసరం లేదు. సరే, ఇక పార్టీ ఆవిడ
ఎలా అండి manoj? కాదు, ఇప్పుడు నేను వైఎస్ఆర్సీపీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉండి ఇంకో పార్టీ కోసం నేను పనిచేస్తా అంటే ఒక అధ్యక్షురాలు ఇంకో పార్టీ కోసం పనిచేయడం తప్పు కదా. ఇక్కడ వైఎస్ఆర్టీపీ కోసం నా కూతురు కోసం నేను కష్టపడాలి, ఎందుకంటే అక్కడ టార్గెట్ రీచ్డ్, మా అబ్బాయి సీఎం అయ్యారు అని చెప్పి వారు క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు ఒక పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఉండి ఎలాగైనా ఇవి రెండు సపరేట్ పార్టీలు, ycp ysrcp, ఎలా వచ్చి తెలంగాణలో వైఎస్ఆర్టీపీకి సపోర్ట్గా ప్రతిరోజు మాట్లాడగలరు విజయమ్మ గారు? అందుకోసమే రిజైన్ చేశారు తప్పితే ప్రతిదీ ఏంటంటే మసాలా మనకు కావాలి.
అంటే నేననేది షర్మిల వైపు ఆవిడ ఉండరంటారా?
ఎవరు?
విజయమ్మ.
విజయమ్మ గారు షర్మిల వైపు ఉంటారు, jagan వైపు ఉంటారు. రాజకీయంగా ఏ మాట మాట్లాడరు నాకు తెలిసి. ఎవరికి ఓటేయండి అని చెప్పరు, వేయొద్దని చెప్పరు, అలా ఉంటారు అంతే.
స్టేబుల్గా ఉంటారు
అంతే. ఇదే ఇప్పుడు వాళ్ళిద్దరు పిల్లలు ఇంపార్టెంట్ అబ్బా. ఇక్కడ human emotions play a bigger role.
అవును అవును, వాస్తవం వాస్తవం, అవును.
ఇప్పుడు ఎమోషన్స్ అనేవి లేకపోతే మనిషికి అంబానీ వాళ్ళ కుటుంబాలు కూడా విడిపోవాల్సిన అవసరం లేదు, డబ్బులు ఉన్నాయిగా ఫుల్గా. Emotions play a bigger role. కానీ తల్లికి ఇద్దరు బిడ్డలు ఒకటే కాబట్టి వచ్చేసి జగన్కి ఆపోజిట్గా చేయమని నాకు తెలిసి విజయమ్మ గారు ఈ జన్మలో అనరు. అలాగే షర్మిల గారికి సపోర్ట్ చేయమంటే సపోర్ట్ చేయండి అంటే jagan గారికి చేయొద్దనే కదా, కాబట్టి ఆ మాట కూడా అనరనే నేను అనుకుంటున్నాను.
అవును.
వారు న్యూట్రల్గా ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.